అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ యొక్క వేసవి కాలపు శిక్షణా తరగతులు మన యొక్క సేవా భారతి ఉచిత ట్యూషన్ ప్రాంగణంలో 24వ తారీఖు నుండి 8వ తారీఖు జూన్ వరకు 40 రోజుల శిక్షణ తరగతులని విద్యార్థిని విద్యార్థులందరికీ 9:30 నుండి 1:30 వరకు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క శిక్షణ శిబిరంలో అనేకమైనటువంటి అంశాలతోటి నిర్వహించబడుతున్నది. ఈ యొక్క 18 అంశాలు karate, spoken Sanskrit, spoken English, yoga, Bharatanatyam, Kuchipudi, జానపద గీతాలు, జానపద గేయాలు, అభినయ గేయాలు, ఇలా అనేక రకాలైనటువంటి అంశాల మీద శిక్షణ ఇవ్వబోతున్నాం. కాబట్టి మీ యొక్క విద్యార్థిని విద్యార్థులని ఈ యొక్క శిక్షణా తరగతిలో మరి మీరు చేర్పించి వాళ్ళని మంచి పౌరులుగా, మంచి విద్యార్థిని విద్యార్థులుగా, క్రమశిక్షణాయుతమైనటువంటి విద్యార్థులుగా, యోగా ద్వారా మంచి జ్ఞానాన్ని పెంపొందింపజేసుకునేటట్లుగా ఈ యొక్క శిక్షణ శిబిరంలో పాల్గొనేటందుకు అందరూ ప్రయత్నించి మా శిక్షణ శిబిరానికి అందరినీ పంపించవలసిందిగా పూజనీయులైన తల్లిదండ్రులని ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై భారత్.